హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ video వచ్చేసి నేనైతే ఇవాళ ఫస్ట్ ఫస్ట్ చెక్కలు అయితే స్టార్ట్ చేశానండి. సంక్రాంతి పండగకి ఇక పిండి వంటలు అనేది స్టార్ట్ చేశాను. ముందైతే చెక్కలు వండుతున్నానండి. ఇక పిండి అయితే జల్లెడించుకుంటున్నాను. ఈ పిండి జల్లెడ చేసుకున్నాక తర్వాత దీంట్లో ఏమేమి వేస్తున్నాను ఏంటిది అనేది మొత్తం మీకు చూపెడతాను. ఇక ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఇదిగోండి, నేనైతే కారం ఎండుకారం వేసుకోకుండా మిరపకాయలు మిక్సీ పట్టి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇంకోటి ఎనపూస అండి. ఇదిగోండి ఎనపూస నేను చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సంక్రాంతి పండగకి చెక్కల్లో వేసుకుందామని చెప్పి మేము రోజువారి పాలు పోసుకుంటాం కదా, ఆ పాలలో వచ్చిన మేకడతోనే ఈ ఎనపూస అనేది తీసానండి. నేను తీసి పక్కన పెట్టుకున్నాను చెక్కల కోసం. తర్వాత వచ్చేసి కొంచెం ఇదిగోండి జీలకర్ర, సరిపడ జీలకర్ర, కొన్ని నువ్వులు వేసుకుంటున్నాను. ఇంకొక విషయం కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అక్కడక్కడైతే బాగుంటాయి, కరకరలాడితే బాగుంటుంది. అంటే కొత్తిమీర కూడా చక్కగా వేగిద్ది కదా చెక్కల్లో, అందుకని. ఆ కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు నా దగ్గర లేదు, అందుకే నేను వేయలేదండి. ఇంకొక చిన్న విషయం కనపడుతుంది ఇక అసలు కావాల్సిన ముఖ్యమైనది ఏంటిదంటే దీంట్లోకి నేను పెసరపప్పు అండి, పెసరపప్పు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. ఇదిగో చూపెడుతున్నాను అండి దగ్గరికి. ఇదిగోండి సగ్గుబియ్యం పెసరపప్పు రెండు నానబెట్టాను. నానబెట్టేసి అంటే ఒక 2 గంటల ముందు నేను నానబెట్టుకున్నానండి. శుభ్రంగా 2 సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. చక్కగా నానే కూడా ఒకసారి కడిగి వంచేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకున్నాను అనమాట. ఇక ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాను మిక్సీకి వేసుకొని. ముందు పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసుకుందాం ముందు. అయ్యమ్మా ఇదిగోండి ఇప్పుడు నేను ఇదిగోండి అనపూస వేసుకుంటున్నాను.
ఇది మొత్తం కలిసిపోయేలాగా కలుపుకుందామండి. నేను ఎనపూస వేసుకొని పిండిలో కలిసిపోయేలాగా కలుపుకొని ఇప్పుడు పచ్చని పప్పు అని వస్తుంది, పెసరపప్పును సగ్గుబియ్యం నానబెట్టుకున్నా కదా వేసుకుంటున్నా.
అమ్మ ఇంకోసారి తిప్పాలమ్మా.
సరిపడా పిండికి సరిపడా ఉప్పు అండి.
ఆపావా?
కలిపేసుకుందామండి. ఇదిగోండి జీలకర్ర వేసుకుంటున్నాను, కొన్ని నువ్వులు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇందాక మిరకాయలు మిక్సీ పడుతున్నాను కదా, దీంట్లోనే కొంచెం అల్లం వేసి మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు ఇదంతా వేసుకొని కలుపుకుందాం. ఇదంతా కలుపుకుందామండి. ఇదిగోండి పిండి నేనైతే కొంచెం కొంచెం ఇట్లా కలుపుకుంటున్నాను. నేను ఏడు నీళ్ళు పోయలేదండి, సన్నీళ్ళే, మామూలు నీళ్ళే పోసాను, పోసి కలిపాను. ఇదిగోండి పిండి కొంచెం కొంచెం తీసుకుంటా దీంట్లో కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఒకసారి కలపలేక. ఏమండి పిండి అంతా ఒకసారి కలిపే కన్నా ఇటు కొంచెం కొంచెం కలుపుకొని ఈజీగా chekkalu చేసుకోవచ్చు అని నాకు అనిపించింది. అందుకని ఏరే బేసన్లో కొంచెం 1 కిలో పిండి వేసుకొని ఇంతవరకు కలిపి ఉండలు చేసుకుంటున్నాను. ఇది అయిపోయినాక మళ్ళీ ఇంకో కిలో పిండి వేసుకొని కలుపుకుంటానండి. ఇదిగోండి పిండి అయితే ఇలా కలుపుకున్నాను. ఇలా కలుపుకోవాలండి గట్టిగా, అటు లూజ్ లేకుండా బాగా గట్టిగా లేకుండా సుమారుగా ఇలాగ మన కుండకు వచ్చేలాగా ఇలా కలుపుకోవాలి. నేనైతే ఇలా కలుపుకున్నాను పిండి. మా ఇంట్లో నేను సంక్రాంతి పండగకి నేను ఎలా chekkalu చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక అదండి, ఇప్పుడైతే chekkalu అయితే చేసుకున్నాము. అదిగోండి పిండి కలిపినాక ఇక ఉండలు అవి చేసేసి, అదిగోండి ఇక్కడ మా అబ్బాయి చేస్తున్నాడు, ఇక్కడ మా అమ్మాయి ఉండలు చేస్తుంది. కొన్ని చెక్కలైన చేటలో కూడా చేసాము. ఇదిగోండి చేటకు కూడా పెట్టుకున్నాము. నూనె కూడా వేడైందండి, వేద్దాము తీసుకెళ్ళి నూనెలో వేద్దాం chekkalu. నూనె వేడైందో లేదో చూద్దామండి. నూనె వేడైంది, ఇంకొకటి వేసుకుందాము.
ఒక్కోటి వేసుకుంటున్నానండి. ఇందాట వేసాను కదా, చక్కగా ఎగినాయండి. తీస్తున్నాను చూడండి. ఇటు ఈ కలర్లోకి రాగానే తీసేస్తున్నాను. ఇంతేనా? ఇదిగోండి తీసైతే పెట్టుకున్నాను. ఇగో చూడండి, ఇగో అయినాయి. ఇదిగోండి మీకు ఒకటి చూపించానా? కాలుతున్నాయి. చూసారా గుల్ల గుల్లగా ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయండి చెక్కలైతే. ఇదిగోండి చాలా బాగా వచ్చినాయి చెక్కలైతే. ఇక ఇది ఫ్రెండ్స్ video ఎలా ఉంది, నచ్చిందా? నేను చేసే విధాయకం అది బాగా నచ్చిందా? ఇక మా ఇంట్లో ఎలా చేశాను ఏంటిది అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఇక ఇదండి ఈ వీడియో అయితే అంతే అండి. ఇంకో 2 వాయిలు ఉన్నాయి చేయాలి, ఇక లేట్ అయిపోతుందని చెప్పి వీడియో అయితే ఇంతవరకు ముగిస్తున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. ఇంకొక చిన్న మాట అండి, మీ సపోర్ట్ వల్లే నేను ముందుకు నడవగలుగుతున్నాను. మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ముందుకు ఇంకా ఇంకా వీడియోలు తీసి మీకు షేర్ చేయాలని నాకు అనిపిస్తుంది. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తా ఉండండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. బాయ్ అండి.